హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో సో వాళ్ళ కోసం అయితే ఆర్బీఐ ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే అందించిందండి. సో ఈ గుడ్ న్యూస్ ఏంటి అని చూసుకున్నట్లయితే మనము ఫ్రీగా అయితే టెన్ ల్యాక్స్ వరకు అయితే పొందొచ్చు. సో ఈ టెన్ ల్యాక్స్ ప్రైజ్ మనీ ఎలా పొందొచ్చు ఏంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో అన్ని స్ట్రీమ్స్లో ఎవరైతే అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులను చదువుతున్నారో పిల్లలు, సో వాళ్ళ కోసం అయితే మనకు ఆర్బీఐ వచ్చేసి దేశవ్యాప్తంగా క్విజ్ పోటీని అయితే నిర్వహిస్తుంది. సో ఈ క్విజ్ పోటీలో ఎవరైతే పాల్గొని విజయవంతం అవుతారో సో అందుట్లో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి టెన్ ల్యాక్స్ వరకు అయితే అందజేయడం జరుగుతుందండి. సో సెకండ్ ప్రైజ్ చూసుకున్నట్లయితే మనకు ఎయిట్ ల్యాక్స్ వరకు అయితే ఇస్తారు. సో ఈ క్విజ్ పోటీ ఎవరైతే పాల్గొనాలి అనుకుంటున్నారో డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే స్టూడెంట్స్ ఈ ఆప్షన్ అయితే యూస్ చేసుకోండి. కాకపోతే ఇది వచ్చేసి ఓన్లీ అండర్ గ్రాడ్యుయేట్ వాళ్ళకి మాత్రమే ఉంటుందండి. సో గ్రాడ్యుయేట్ కంటే అబోవ్ ఉన్న వాళ్ళకైతే ఈ క్విజ్ అయితే వర్తించదు. సో ఇందుట్లో మనకేంటంటే ఈ క్విజ్ పోటీ వచ్చేసి మనకు టాపిక్స్ కూడా లైక్ కరెంట్ అఫైర్స్ కానివ్వండి, లేకపోతే financial information, so banking related information, దాని గురించి అయితే మనకు క్విజ్ అయితే జరుగుతుందండి. So first prize ten lakhs, second prize eight lakhs and third prize కూడా మెన్షన్ చేయడం అయితే జరిగింది సిక్స్ ల్యాక్ రూపీస్ అని. సో ఇది ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి ఎవరైతే అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ ఉన్నారో. సో ఫస్ట్ ప్రైజ్ అయితే గెలుచుకోవడానికి ట్రై చేయండి. సో మొదటి విజేతగా అయితే పది లక్షలను అయితే అందజేస్తారండి. సో ఇది అప్లై చేసుకోవడానికి మనకు డేట్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనం అఫీషియల్గా వెళ్ళేసి ఆర్బీఐ వెబ్సైట్లో నుంచి అయితే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇది అప్లై చేసుకోవడానికి మనకు డేట్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. సో ఇది ఆగస్టు ట్వంటీ నుంచి అయితే స్టార్ట్ అయింది. అండ్ లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే మనకు September seventeen. So September seventeenth వరకు అయితే మనకు అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇవాళ కూడా సెప్టెంబర్ సెవెంటీన్త్ కాబట్టి సో ఇంకా టైం ఉంది. సో అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి అయితే ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఈ క్విజ్లో పాల్గొన్న వారికి అయితే టెన్ ల్యాక్ రూపీస్ అయితే అందజేస్తున్నారు కదా. సో ఈ క్విజ్ వచ్చేసి మనకు ఆర్బీఐ వెబ్సైట్ ప్రకారం మనకు ఏ రోజు ఉంటుందో చూసేద్దాము. సో ఇది మనకు సెప్టెంబర్ నైన్టీన్త్ నుంచి ఉందండి. సో సెప్టెంబర్ నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు అయితే ఈ క్విజ్ని నిర్వహించడం జరుగుతుంది. సో ఇందుట్లో మనకి ఎవరైతే విన్ అవుతారో సో వాళ్ళకైతే జాతీయ స్థాయిలో ఆర్బీఐ నుంచి అయితే టెన్ ల్యాక్ రూపీస్ అయితే ఫస్ట్ ప్రైజ్ అయితే రావడం జరుగుతుంది. సో మొత్తానికైతే స్టూడెంట్స్కి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనుకోవాలి. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో ప్రతి ఒక్కరూ అప్లై చేసుకొని యూటిలైజ్ అయితే చేసుకోండి friends. So this is the information అండి. So September seventeenth last date కాబట్టి అప్లై చేసే వాళ్ళైతే చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్.